ఆయిల్ పామ్ సాగులో రాష్ట్రాన్ని అగ్రగామిగా నిలిపి దేశానికంతటికీ నూనెలను సరఫరా చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవానికి మంత్రులు కొండా సురేఖ, పొన్నం ప్రభాకర్తో కలిసి హాజరయ్యారు. దేశంలో వంట నూనెల దిగుమతికి ఏటా లక్ష కోట్లు ఖర్చవుతోందని, వచ్చే ఏడాది నుంచే సిద్దిపేట పామాయిల్ పరిశ్రమలో ప్రాసెస్ ప్రారంభిస్తామని మంత్రి తెలిపారు. ప్రజలకు మంచి చేయాలని చూస్తుంటే కేటీఆర్ ప్రజలను పక్కదారి పట్టించే కుటిల రాజకీయాలు చేస్తున్నారని మంత్రి కొండా సురేఖ మండిపడ్డారు.
రైతన్నను దగా చేసినటువంటి వాళ్ళతోటి, మోసం చేసినటువంటి వాళ్ళతోటి, మనల్ని మాయ చేసినటువంటి వాళ్ళ మాటలు నమ్మకుండా నిజాయితీగా, నిర్భీతిగా సాహసం చేసి ధైర్యంతో ముందుకు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంచండి. కష్టమైన మేము మీ బాధ్యతలు, మేము ఇచ్చినటువంటి మాట నెరవేరుస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
కేసీఆర్ బినామీగా, కేటీఆర్ నామమాత్రంగా అక్కడ పెట్టి కేసీఆర్ కేటీఆర్ తానే ముఖ్యమంత్రిగా అన్ని పనికిమాలిన నిర్ణయాలు తీసుకొని ప్రజల సొమ్మును దుర్వినియోగం చేసి కోట్లాది రూపాయల కుంభకోణం చేసి ఈ రోజు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చి ప్రజల్లో ఈ రోజు టీఆర్ఎస్ అంటే కూడా అసహ్యం పుట్టే విధంగా చేసి ఈరోజు ప్రభుత్వం పడిపోవడానికి ముఖ్య కారకుడు కేటీఆర్.
ఇవాళ తెలంగాణ కింద అన్యాయం జరుగుతుంటే ఒకనాడు కూడా టీఆర్ఎస్ పార్టీ భారతీయ జనతా పార్టీని ప్రశ్నించదు. ఇతర కలిసి రైతులకు వ్యతిరేక చట్టాలు తెస్తారు. అటువంటి పరిస్థితుల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండి రాబోయే స్థానిక సంస్థల్లో ఈ ఇద్దరికి అటువంటి దెబ్బ కొడితే తప్ప అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు చేసే అవకాశం ఉండదు.